ఇంకా నా కోసం అయితే మా ఆయన కిచెన్లోకి వచ్చిండు, పాపం బాగా హెల్ప్ చేస్తుండు. చేతనైతే లేదు, ఆకలి ఆకలి అవుతుంది, మరి ఏం చేయాలి? అందుకోసం ఆలు మగలు అని అంటే మరి గంతే ఉంటుంది, సర్దుకుపోవాలి. ఒకరికి చేతగానప్పుడు ఇంకొకరు చేసుకోవాలి. ఇక గందుకోసమనే సగం దాకా చేసినా ఇక మిగిలికి వచ్చేసరికి నాకు చేత కాదు. ఒక్కలే వండాలి, మిగిలిన వాళ్ళు అందరు తినాలి అని అంటే ఈ కాలంలో మాత్రం ఏ హౌస్ వైఫ్ వల్లనైతే అస్సలే కుదరదులా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇంటి పనితో పాటు వంట పని అట్టనే పనులు కూడా చేస్తున్నారు కదా. అంటే బయటికి పోయి కూడా పనులు చేయాల్సి ఉంటుంది, కొంతమంది ఇంటి దగ్గర ఉండి కూడా చేస్తున్నారు. మరి అలాంటప్పుడు ఇవన్నీ మనమే చేయాలంటే వల్ల అవుతుందా? అంతగానం దేవుడు మనకైతే నాలుగు రెక్కలైతే ఇయ్యలే కదా. మరి అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఇట్లా మనం మన హస్బెండ్ని అయితే హెల్ప్ తీసుకోవాలి. అసలుకైతే చాలా మంది హస్బెండ్ హెల్ప్ అయితే తీసుకోరు, ఎందుకంటే చాలా మందికి అత్త ఉంటుంది, అమ్మ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచే కుదురుతుంది. ఒకవేళ లేరు దూరం ఉన్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. అందులో కొంతమంది మంచిగా భార్యని ఇంటి దగ్గరనే కూర్చోబెడతారు కాబట్టి ఆమెనో పనామెనో చేసుకుంటుంది. మరి ఇప్పుడు మొత్తం ఎవరు లేరంటే ఏం చేయాలి? ఉన్నాయనే చేయాలి కదా. మరి వేరేటోళ్ళ గురించి ఎక్కడ పోతాం మనం? అందుకనే మా ఆయన హెల్ప్ చేస్తాను.